ఈరోజు మనం పీర్జాదిగూడ కార్పొరేషన్లో survey number five and eight అంటే రిజిస్ట్రేషన్ టైంలో ఐదు ఎనిమిది సర్వే నెంబర్ మెన్షన్ చేసుకుని దాదాపు ముప్పై సంవత్సరాల కింద ఇది లేఅవుట్ చేయడం జరిగింది. అప్పుడు ఒరిజినల్గా ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాట్లు అమ్మడం జరిగింది. అయితే నైన్టీన్ నైంటీ సిక్స్లో సర్ప్లస్ ల్యాండ్ కింద సీలింగ్ ల్యాండ్ అని చెప్పి కొంతమంది కావాలని చెప్పి అప్పుడు ఒక ప్రయత్నం చేసిండ్రు. అయితే ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఈ నా దాదాపు నాలుగైదు వందల మంది బాధితులు ఉన్నారు. ఇక్కడ బాధితులు వన్ వన్ ఎయిట్ జీవో కింద అప్లై చేసుకోవడం, కొంతమంది ట్యాక్స్ కూడా డబ్బులు కూడా పే చేసిండ్రు, కొంతమంది ప్రాపర్టీ ట్యాక్స్ కూడా పే చేసిండ్రు. అన్ని రకాలుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద అందరూ ఇల్లు కట్టుకున్నారు. దాంట్లో పెద్ద ఎత్తున స్కామ్ కూడా జరిగింది. అంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి దాదాపుగా అప్పుడున్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు దాదాపుగా రెండు మూడు లక్షలు ఒక ప్లాట్ లెక్క తీసుకొని దాదాపుగా నాలుగు నాలుగు ప్లా నాలుగు వందల ప్లాట్లు అంటే ఒక పది కోట్ల అవినీతి చేసి వాళ్ళు వాళ్ళకు సంబంధించిన మంత్రి అనుకోండి, లేకపోతే ఇంకా పై స్థాయి వరకు అవినీతి జరిగింది. పేద ప్రజలు కాబట్టి భయభ్రాంతుల్లో ఉన్నారు వాళ్ళు. సరే మాకన్నా పని అవుతుందని చెప్పి వాళ్ళు ఒక ప్రయత్నం చేసి కట్టుకున్నారు ఇల్లు. కానీ ఇప్పుడు వంద రోజులైన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మేడ్చల్ నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం, నెల రోజులలో వాళ్ళ ఆటలు మామూలుగా లేవు. ఇక ఎక్కడ కూడా ఇల్లు కట్టడం అనుకోండి, కబ్జాలు అనుకోండి, వాళ్ళు పూర్తిగా ఒక ఇద్దరు నాయకుల ఇన్వాల్వ్మెంట్తోని ఇక్కడ స్థానికంగా ఉండే కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పైసలు వాళ్ళ డబ్బుల డబ్బుల కోసం, వాళ్ళ అధికారం కోసం, లేకపోతే ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు భయపెట్టించి మా పార్టీలో జాయిన్ చేయించిన ప్రయత్నంలో ఇప్పుడు ఈ నాలుగు వందల మందిని బలి చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా వీళ్ళు ల్యాండ్ మీద అంటే ఇల్లు కట్టుకొని ఉన్నా కూడా ఈరోజు రాత్రికి రాత్రి ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చి అధికారులు ఇదే మన M R O one and half year కింద ఉంది, కట్టినప్పుడు ఆమె కళ్ళు మూసుకొని ఉందా, లేకపోతే జిల్లా ఆఫీసర్స్ కళ్ళు మూసుకున్నారా, అసలు ఏం అర్థం కాలేని పరిస్థితి. ఇప్పుడు పేద ప్రజలు కట్టుకున్నప్పుడు నిజంగానే నువ్వు వన్ వన్ ఎయిట్ కింద క్లియరెన్స్ చేసిన బాధ్యత అధికారులు ఉంది. కనీసం వాళ్ళు చెప్పడమన్నా కనీసం ఇప్పుడు కొంతమందికి కోర్టు నుంచి స్టే ఉంది, ఇప్పుడు ఆ కోర్టు నుంచి స్టే తెచ్చుకునే అవకాశం లేకుండా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భయం భయపట్టించి ఈరోజు పైసలు వసూలు చేసుకోవడానికి వేరే రీజన్ ఏముండదు. ఇప్పటికైనా ఎంఆర్ఓ గారు కొంతమంది అధికారులు వాళ్ళ చెంచాలు వాళ్ళ పని మనుషుల్లాగా పనిచేస్తున్నారు కదా కాంగ్రెస్ నాయకుల దగ్గర, వీళ్ళందరి దగ్గర పైసలు ఈయనకి రెడీ ఉన్నారు పాపం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ జీవితం ఆశయం అంటే వాళ్ళ జీవితం మొత్తం పణంగా పెట్టి ఈరోజు ఒక బిడ్డ పెళ్లికో లేకపోతే చదువుల కోసము మేము ఇక్కడ ఇక్కడ నివసించాలనే ఉద్దేశంతో వాళ్ళ ఒక ఇన్ని ప్లాట్లు కొనుక్కున్నారు. అలా వాళ్ళు చేసిన పాపం అది ఒకటే. కానీ ఇప్పటికైనా మీ మీ నాయకులు నేను చెప్తా ఉన్నా, మీరు అందరు క్లియర్గా తెలుసు, ఈరోజు ప్రజలకందరికీ తెలుసు, కాంగ్రెస్ నాయకులు డబ్బుల కోసమే పనిచేస్తున్నారు. డబ్బులు వసూలు చేయడానికే భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీని నాయకులను కొంతమంది కొననీకే ప్రయత్నంలోనే ఈ డిస్మెంటల్ చేసిండ్రు. అధికారులు కూడా కనీసం మీరు చదువుకొని వచ్చిండ్రు, ఈరోజు సమాజంలో అంటే ప్రజల కోసం సేవ చేయాలి, ప్రజల కోసమే పనిచేయాలని చెప్పి మీరు అధికారులు ఉన్నారు. కానీ ఇక్కడ అటువంటి వాతావరణం కనిపిస్తలేదు మేడ్చల్ నియోజకవర్గంలో. ఈరోజు ప్రతీదీ చిన్న పర్మిషన్ కావాలన్నా అధికారులు కూడా వాళ్ళు ఎమ్మెల్యే లేకున్నా, అధికారంలో లేకున్నా వాళ్ళ దగ్గర పోయి నిలబడుతున్నారంటే ఏ స్థితిలో ఉందో చూస్తున్నారు మేడ్చల్ నియోజకవర్గం. ఈరోజు ప్రతిదీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా మేము ప్రజల వైపు ఉండి, మా బీజేపీ పార్టీ తరఫున ప్రజల వైపు ఉండి పోరాటం చేస్తాం. ఈ ఆ రోజు పోరాటం చేసిన మా వాళ్ళు ఈ రోజు కూడా ఇలా న్యాయం జరిగేంత వరకు మా వంతు ఇక్కడ ఉన్న నాయకులతో కలిసి భయభ్రాంతులకు గురి చేసిన కాంగ్రెస్ నాయకులారా, మీరు కొన్ని రోజులు మాత్రమే, అంటే ఇప్పుడు మీకు ఓట్ల కోసం అయితే రాలేరు అనుకోండి, అయినా కూడా మీ అవినీతి మొత్తం చిట్టా బయటకు వస్తూ ఉంది రోజు.
అసలు కాంగ్రెస్ వచ్చిందంటే మాకు దడిల్లు అన్నాయి.
ఇప్పుడు మా ఘట్కేసర్ మండలంలో ఉన్న ఈ పిర్జాదిగూడ, బోడుప్పల్ అన్నిళ్లలో వాళ్ళు రోజు లక్షల రూపాయలు వసూలు చేసుకొని పబ్బం గడుపుతున్నారు. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించాలి. ఏదేమైనా కూడా ఇట్లా అధికారులు అంటే ఈ పొద్దున్న నుంచి వచ్చిన దాదాపు మూడు నాలుగు వందల ఇండ్లు ఇప్పటికే కూలగొట్టిరు. నేను మేము బీజేపీ పార్టీని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనిపై మేము ఒక పెద్ద ఉద్యమం గౌరవ కలెక్టర్ గారు కూడా చెప్తున్నాం. అంటే ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు, ఎందుకంటే వాళ్ళ కింద పనిచేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకుల కింద. ఈరోజు మేము ఇక్కడ మీడియా ద్వారా చెప్తున్నాం, కొద్ది రోజుల్లో మీ అవినీతి అంతా బహిర్గతం చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.